హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు వచ్చేసి ఎంతో ఈజీ ఈజీగా కుక్కర్లో ఈజీగా మునక్కాయ తాలింపు కర్రీ ఎలా చేసుకోవాలో చూడబోతున్నాం. మునక్కాడ టమాటా కర్రీని ఈజీగా కుక్కర్లో ఐదే ఐదు నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. చూస్తున్నారుగా ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో. ఈ మునక్కాయలో టమాటా గరం మసాలా వేసి కుక్కర్లో ఈజీ ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఐదే ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా చిన్న కుక్కర్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలని బాగా సన్నగా తరుక్కుని ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా వేసి బాగా దోరగా ఎర్రగా వేయించుకోవాలి. మంటను మీడియంలో ఫ్లేమ్లో పెట్టి బాగా ఉల్లిపాయల్ని ఎర్రగా వేయించుకుంటేనే కర్రీ చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. చాలామంది మునక్కాయ కూర మామూలుగా వండుకోవటం కోసం చాలా కష్టపడతారు. అలా కాకుండా ఇలా ఈజీగా కుక్కర్లో చూస్తున్నారుగా, ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగిన తర్వాత ఉడకబెట్టిన టమాటా ప్యూరీని ఈ ఉల్లిపాయ పేస్ట్లో వేసుకుని దీన్ని కూడా ఒకసారి వేయించుకుని, ఇప్పుడు టమాటా ప్యూరీ కూడా వేగిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కల్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని ఒకసారి ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు, ఉప్పు, కారం కూడా వేసుకుని మునక్కాయల్ని ఈ ఉల్లిపాయ టమాటా ప్యూరీతో పాటు ఇలా బాగా వేయించుకుంటే కర్రీ సూపర్ సూపర్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇవి ఇలా వేగిన తర్వాత ఇందులోనే రుచికి సరిపడేంత ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకుని వాటర్ వేసుకుని కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి వన్ విజిల్ ఇప్పించుకోవాలి. వన్ విజిల్ కన్నా ఎక్కువ ఇప్పిస్తే కర్రీ మునక్కాయలు విడిపోయి కర్రీ టేస్ట్గా ఉండదు. వాటర్ కూడా బాగా ఎక్కువ పోయకుండా సమానంగా మునక్కాయ ముక్కలు కొద్దిగా మునిగేంత వరకు వాటర్ పోసుకుని కుక్కర్ లిడ్ క్లోజ్ చేసుకుని వన్ విజిల్ ఇప్పించుకోవాలి. చూస్తున్నారుగా, ఉప్పు, కారం, పసుపు కూడా వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా గరం మసాలా పొడి కూడా వేసుకుని ఇలా వేయించుకుని అలా కొద్దిగా వాటర్ పోసుకుని కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి వన్ విజిల్ ఇప్పించుకోవాలి. ఇలా వన్ విజిల్ ఇప్పించుకుంటే మునక్కాయలు ఈవెన్గా కుక్ అయ్యి టేస్ట్గా ఉంటుంది. అంతకన్నా ఎక్కువగా కూతలు వేసేస్తే మునక్కాయలు విడిపోయి కూర అంతగా బాగుండదు. ఓన్లీ వన్ విజిల్ ఇప్పించుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. అదిగో చూస్తున్నారుగా, వన్ విజిల్కి ఇంచుమించు కర్రీ అంతా ఉడికిపోయింది. కొద్దిగా వాటర్ ఉంది, అవి మనం కొద్దిగా స్టవ్ స్లిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఉడికించుకుంటే మునక్కాయ కర్రీ రెడీ. కుక్కర్లో ఈజీగా ఐదే ఐదు నిమిషాల్లో కుక్కర్లో మునక్కాయ కర్రీ రెడీ అయిపోతుంది. ఉదయాన్నే లంచ్ బాక్సుల్లో కానీ హడావిడి హడావిడిగా క్యారేజీలు చేసుకునే వాళ్ళు కానీ ఇలా కుక్కర్లో ఈ మునక్కాయ కర్రీని ప్రిపేర్ చేసుకుంటే ఐదే ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. చూస్తున్నారుగా, ఎంతో ఎమ్మి ఎమ్మి మునక్కాయ టమాటా కర్రీ రెడీ కుక్కర్లో ఈజీగా. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.